హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ శ్రీజని, Srija Jannu village vlogs. First time మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. villagevlogs అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ రోజైతే నేను సాయంత్రం పనులైతే చూపిద్దాము అనుకుంటున్నాను. అంటే మా స్వామి మాల వేసుకున్నారు కదా, ఆ టైంలో నేను సాయంత్రం పనులు ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. మేము మా స్వామి మాల వేసుకున్నారు అని అయితే ఇంకా మంచం మీద అయితే పడుకోవడం లేదు. ఇక్కడ టూ టీవీ రూమ్ ఉంది కదా, ఇంకా ఆ రూమ్లోనే మేము ఇలా కింద అయితే బొంత వేసేసుకుని ఇంకా కిందే పక్కలాగా వేసుకుని అయితే పడుకుంటున్నాము. ఇంకా మా పిల్లలు ఇంకా నేను ఇంకా ఇద్దరు ముగ్గురం అయితే ఇక్కడే పడుకుంటున్నాము. వీలైనంత వరకు అత్తయ్య వాళ్ళ దగ్గరే పడుకుంటాడు పెద్ద బాబు అయితే. ఇంకా చిన్న బాబు ఎప్పుడు నా దగ్గరే ఉంటాడు. ఇంకా వాడు నేను ఇద్దరము పడుకుంటున్నాము. ఇక్కడ ఇంకా విలేజ్లో తెలిసినదే కదా, అంటే బొంతలు అంటే మనకి ఎక్కువగా కొంచెం అటు ఇటుగా ఉన్న చీరలతో అయితే స్టిచ్చింగ్ చేపిస్తారు. అలాగే మేము కొంచెం పెద్ద బొంత అయితే స్టిచ్చింగ్ చేపించాము. అప్పుడు అత్తయ్య వాళ్ళు అయితే చేపించారు. ఇంకా దాన్నే నేనైతే యూస్ చేసుకుంటున్నాను. అదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మాకైతే బొంత భలే యూజ్ అవుతుంది. ఇక్కడైతే నేను ఇల్లు మొత్తము కూడా ఊడ్చేస్తున్నాను. అంటే స్వామి వచ్చే టైం అవుతుంది. అంటే స్వామి ఇంకా సాయంత్రం టైంలో ఇంటికి వస్తున్నారు కదా. అదే కాకుండా రోజు ఉదయం సాయంత్రం అయితే నీట్గా ఇంటిని శుద్ధి చేసుకుంటున్నాను. దానివల్ల ఇంకా ఇంటిని మొత్తాన్ని కూడా నీళ్లు పెట్టేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే నీళ్లు ఎక్కువగా ఓ ఎక్కువగా వాటర్ అయితే యూస్ చేయకుండా నీట్గా ఇలా తక్కువ వాటర్తోనే ఇంటిని మొత్తాన్ని నీట్గా శుభ్రంగా అయితే కర్రతో అయితే తుడుచుకుంటున్నాను. ఈ కర్ర తీసుకున్నానే కానీ అస్సలు యూజ్ అవ్వడం లేదు. ఎందుకంటే తీసుకున్న వన్ డేనే తుడిచాను. తుడవంగానే అలా మొత్తము ఊడిపోయింది. ఊడిపోగానే ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. చాలా రోజులు ఇంకా అలా పక్కన పెట్టేశాము. తర్వాత ఇంకా మా మామయ్య అయితే ఇలా ప్లాన్ చేసి ఇలా అలా అలా కట్టారు. ఇంకా ప్రస్తుతానికి అలా యూజ్ అవుతుంది. తర్వాత ఇంకా మంచిగా యూజ్ అయ్యేటట్టు కట్టించుకోవాలి. మా మామయ్య ఏవైనా పాడైపోయినవి ఉన్నా కూడా దానిని రీయూజ్ బాగా చేస్తాడు. ఎందుకంటే బాగా చదువుకుని ఉంటే వీళ్ళది మైండ్ సెట్ వేరేలాగా ఉంటుంది అనిపిస్తుంది. అంత మంచిగా ఆలోచిస్తారు ఆలోచనలు.
మన మట్టి బుర్రలకైతే అంతేమీ తట్టవు, కానీ మా మామయ్య మాత్రం బాగా ఆలోచిస్తారు ఏమైనా సరే. అంటే నేను పొయ్యి చూపిస్తాను కదా మీకు, అక్కడ కానివ్వండి అవంతా కూడా మా మామయ్య అప్పుడు వర్షం పడుకోకుండా అలా కట్టడం, ఇలా కొన్ని కొన్ని విషయాలు అయితే భలే చేస్తూ ఉంటారు. ఇంకా నేను ఇల్లు మొత్తము కూడా తుడుచుకుంటున్నాను కదా, టూ రూమ్స్ అలానే వంటగది, ఇక్కడ బయట వరండా మాత్రమే తుడుచుకున్నాను. ఇంకా పొయ్యి దగ్గర ఉంది కదా ఎల్ షేప్లో, ఇంకా అదైతే తుడుచుకోలేదు, ఎందుకంటే అదంతా కూడా తుడవాలంటే చాలా టైం పట్టేసిద్ది, ఇంకా అందుకే తుడవడం లేదు. అది ఉదయం టైంలో కానీ అలా వీలున్నప్పుడు మాత్రమే తుడుచుకుంటున్నాను. మిగతా టైంలో అయితే ఇవి మాత్రం ఖచ్చితంగా తుడుస్తున్నాను, లోపల బయట మొత్తము కూడా. అంటే స్వామి వచ్చి అటు ఇటు తిరుగుతున్నారు కదా, పీఠకం ఇంటి దగ్గర లేకపోయినా సరే మనం ఇంటి దగ్గర నీట్గా ఉండాలి కదా, శుద్ధి చేసుకుంటే స్వామికి కూడా మంచిది, మనకి కూడా మంచిది కదా అని అయితే వీలైనంత వరకు పిల్లలతో కుదిరినా కుదరకపోయినా సరే నీట్గా శుభ్రం చేసుకుంటున్నాను. మా పిల్లలైతే ఆడుకుంటున్నారు, ఇంకా వాళ్ళు ఆడుకునే టైంకే మనం ఖచ్చితంగా ఈ పనులైతే చేసేసుకోవాలి అని అయితే నేను ఇంట్లో బయట మొత్తం ముందైతే ఊడ్చేసి తుడిచేసేసాను. ఇంకా బయట అయితే ఊడవలేదు, ఎందుకంటే ఇక్కడ బయట ఆడుతున్నారు ఇందాక. ఇంకా బయట అయితే తర్వాత ఊడుద్దాము, ముందు వాళ్ళు బయట ఆడినప్పుడు మనం లోపల క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది కదా అని అయితే నేను ముందు లోపలైతే క్లీన్ చేసేసుకుని ఇంకా బయట మొత్తం కూడా నీట్గా ఊడ్చుకుంటున్నాను. అంటే పిల్లలు లేని టైంలోనే పని చేసుకోవడానికి ట్రై చేస్తాను. వాళ్ళని విసిగిస్తూ మనం విసిగిపోతూ అలా పని చేసుకునే కన్నా వాళ్ళు కనుక కొంచెం పక్కకు తప్పుకుని ఆడుకున్నారనుకోండి, మనకి ఈజీగా టెన్ మినిట్స్లో పని అయిపోతుంది. అదే వాళ్ళు విసిగిస్తూ ఉన్నారనుకోండి, మనకి టైం అన్నది చాలా టైం పట్టేస్తుంది. టెన్ మినిట్స్లో అయ్యే పని కూడా ఒక అరగంట సేపు అయితే మనకి పని అన్నది అలా అలా తెములుతూనే ఉంటుంది. అందుకే పని అన్నది మనం కొద్దిగా పిల్లల్ని పక్కకు పెట్టేసి పని చేసుకున్నంతసేపు పిల్లల్ని కొద్దిగా దగ్గరికి రాకుండా ఉండేలాగా చూసుకుని, అంటే వాళ్ళు ఆడుకునే టైంలో మనం పనులు అన్నవి స్టార్ట్ చేయాలి. అంటే నేను ఇప్పుడు పనులు కూడా దాదాపు ఒక మూడున్నర దగ్గర నుండి అయితే పనులు స్టార్ట్ చేశాను. ఇలా తక్కువ అంటే మంచి వాళ్ళు ఆడుకునే టైంలో మనం పనులు అనేవి స్టార్ట్ చేస్తే తర్వాత మనకి కూడా మంచిది అని అయితే నేను చెప్తున్నాను ఇక్కడ మీకు. స్వామి చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఈ టైంలో మాల వేసుకుంటే పిల్లలు ఇబ్బంది పడతారేమో అనుకున్నాను, కానీ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మా పిల్లలు కూడా భలే మాట వింటున్నారు. అంటే అదివరకు ఏది వచ్చినా సరే వాళ్ళకి తెలియని వయసు అనుకునేదాన్ని, ఇప్పుడు అన్నీ కూడా వాళ్ళకి తెలియపోయినా కూడా నిదానంగా చెప్తుంటే అర్థం చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్నపిల్లలకి ఏం చెప్పినా తెలియదేమో, ఎలా చేయాలో ఏమో అనుకున్నాను, కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా మనం ఏం చెప్పినా సరే అర్థం చేసుకుని చక్కగా మా మాట అయితే వింటున్నారు. ఇక్కడ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మా పిల్లల విషయంలో. అంటే నేను ఎలా అనుకున్నానంటే పిల్లలు బాత్రూమ్కి వెళ్ళినా చెప్పరేమో ఇలా అయితే అనుకున్నాను. మా చిన్నోడైతే అసలు మరీ దారుణంగా ఇంకా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతాడు, వాడికి ఏమీ తెలియదు కదా అనుకున్నాను. కానీ అలా ఏం జరగట్లేదు. చాలా మంచిగా వాడికి బాత్రూమ్ వచ్చినప్పుడు బయటకు వెళ్ళిపోయి చెప్తున్నాడు. ఇంకప్పుడు నేను వాడికి అలా చేస్తూ ఉన్నాము. అలవాటు అన్నది మనం నేర్పిస్తేనే వస్తుందేమో అనిపించింది నాకైతే. ఇన్ని రోజులు మనం అలవాటు చేయక అలా చేశాడేమో అనిపించింది. ఫైనల్లీ ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేనైతే గిన్నెలు మొత్తము కూడా కడిగేస్తున్నాను. ఇంకా ఉదయం గిన్నెలు అయితే చాలానే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను పనులన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం అయితే చేస్తాను. ఏంటంటే మనం ఫస్ట్ మనకి ఇంట్రెస్ట్గా ఉండే పనులు అయితే నేను స్టార్ట్ చేస్తాను. తర్వాత కొద్దిగా బద్ధకంగా అనిపిస్తాయి చూసావా, అవైతే నేను ఫస్ట్లో చేసేస్తాను. అంటే మనకి ఫస్ట్ ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా, అవి కాకుండా ఫస్ట్ మనం లాస్ట్లో మనకి కొద్దిగా బద్ధకంగా అనిపిస్తాయి కదా. అంటే ఇప్పుడు సపోజ్ ఒక గిన్నెలు కడగడం అనుకోండి, ఇది మనకి పని ఇష్టం ఉండదు అనుకోండి, ఇవైతే మనం ఫస్ట్లోనే చేసేసామనుకోండి ఇంకా బద్ధకం మనకు అనిపించదు. ఇంకా నేనైతే అలానే ఫాలో అవుతాను. ఇంకా ఇక్కడైతే నేను కొన్ని సరుకులు అయితే తెప్పించుకున్నాను మా స్వామితో. అయితే అవి ఏమేమి తెప్పించుకున్నాను మీకు కూడా చూపిస్తున్నాను. మైదా పిండి ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. అలానే ధూపమ్మ కూడా అయిపోయాయి అని అయితే తెప్పించుకున్నాను. ఇంకా అలానే పచ్చిశనగపప్పు, అలానే ధనియాలు ఇవి కూడా తెప్పించుకున్నాను. మేమైతే ఎక్కువగా డీమార్ట్లోనే సరుకులు తెచ్చుకుంటూ ఉన్నాము. ఇంకా మా పిల్లల కోసమనైతే కొద్దిగా పాప్కార్న్ ప్యాకెట్ ఉంటే చిన్నది తీసుకున్నాము. అక్కడ మా స్వామి నేను ఇద్దరము వెళ్ళాము. ఇంకా నేనైతే అప్పుడు వెళ్ళినప్పుడు వీడియోస్ ఏమీ తీయడానికి కుదరలేదు. నేను మీతో చాలాసార్లు చెప్పాను కదా, నాకు బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ తీయాలంటే కొద్దిగా ఏదో లాగా ఉంటుందని అయితే. ఇంకా నేనైతే అందుకే బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కువగా వీడియోస్ తీయడానికి ఇష్టపడను. ఇంకా చింతపండు కూడా తీసుకున్నాము. ఇలా కొద్దిగా అయితే లేవు సరుకులు నిండుకున్నాయి, మిగతావన్నీ ఉన్నాయి. ఇంకా లేనప్పుడు ఇలా తెప్పించుకుందాంలే అని అయితే కొన్ని సరుకులే తెప్పించుకున్నాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కూడా ఒకటి తెప్పించుకున్నాను. అలానే కందిపప్పు ప్యాకెట్ కూడా తెప్పించుకున్నాను. ఇవైతే వాడేసాను. ఇంకా ఇవి మాత్రం తీసుకుని సర్దుకుందాము అని అయితే తీసి పెడుతున్నాను. ఇక్కడ కవర్స్ అందరూ కూడా ఎలా అంటే చాలామంది అంటే మనీ సేవ్ చేయడం ఇలా చేస్తూ ఉంటారు కదా, కానీ నేను అలా కాదు. మనీ సేవ్ చేస్తాను కానీ ఇలా కవర్స్ అన్నీ కూడా ఏవి పోనివ్వను. అంటే మళ్ళీ ఈ కవర్ మనకి యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా అయితే మళ్ళీ సేవ్ చేస్తూ ఉంటాను. నా అలవాటు మీలో కూడా ఎవరికైనా ఉందా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా సరుకులు మొత్తం కూడా అలా పెట్టుకున్నాను కదా, వాటన్నిటిని కూడా నేను ఇలా మనకి ఖాళీ బాక్సెస్ ఉంటాయి కదా, ఇంకా వాటిలో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. నేను అన్నీ కూడా ఇంకా డబ్బాల్లో అయితే ఏమి పోయాను, ఎందుకంటే మాకు కొద్దిగా ఎలుకలతో ఇబ్బంది ఉంటుంది కదా, ఇంకా అందుకే నేను ఇలా ఒక రెండు డబ్బాల్లో అయితే పెట్టుకుంటాను. మొత్తము అయితే మూడు డబ్బాల్లో పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో, అంటే సరుకులు ఒక దాంట్లో, సబ్బులు ఒక దాంట్లో, ఇలా రెండు డబ్బాల్లోనేమో సరుకులు, ఒక డబ్బా అంటే పెరుగు బకెట్ లాంటిది ఉంటుంది, దానిలోనేమో ఇలా కొన్ని సబ్బులు సర్ఫులు అవి ఉంటాయి కదా, ఇంకా అవైతే పెట్టుకుంటూ ఉంటాను. మనం సరుకులు అన్నవి కూడా అలా విడివిడిగా పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడ ఏం పెట్టుకున్నామో అన్నది మనకి అర్థమవుతుంది. లేదంటే అన్నీ ఒక దాంట్లో పెట్టేసేసామనుకోండి, అవన్నీ కూడా గజిబిజిగా గందరగోళంగా అయితే ఉంటుంది. అలానే అన్నీ ఒక దానిలో వేసి పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఆ సబ్బులు సర్ఫ్లు ఆ స్మెల్ ఉంటుంది కదా, వాటన్నిటి స్మెల్ మంచి మనం తినే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే తాలింపు దినుసులు కానీ అలాంటి వాటికి ఆ స్మెల్ పట్టేసి ఇంకా అవి కూడా వాడాలనిపించదు. ఈ ప్రాబ్లమ్ని నేను ఫేస్ చేశాను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా సరుకుల విషయం పక్కన పెట్టేస్తే ఇంకా నేనైతే అలా సర్దుకుంటాను. ఇంకా అదే మీకు అక్కడ చూపించాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా స్వామికి అయితే భిక్ష కోసం అయితే వస్తారు అని అయితే నేను ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి అయితే రుబ్బుకున్నాను. ఇంకా దానిలోనే మనం మైదా పిండిని కలిపేసి చిన్న చిన్న పునుగులు ఉంటాయి కదా, అవైతే వేద్దాము అని అయితే ఇక్కడ పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్వామికి అయితే మనం యూజ్ చేసిన పాత్రలు అలాంటివి అయితే యూజ్ చేయకూడదంట, కొత్తగా కొత్తగా తీసుకొచ్చిన పాత్రలు అయితే యూజ్ చేయాలంట. ఇంకా అందుకే నేనైతే ఒక చిన్న కడాయి ఒకటి, అలానే ఇప్పుడు పిండి కలుపుతున్నాను కదా ఈ బౌల్ ఒకటి, ఇంకా ఒక చిన్న కుక్కర్ యూజ్ చేయని ఉంటే ఇంకా మూడు వాటిలోనే వంటలు చేస్తూ ఉన్నాము. ఇంకా స్వామికి భిక్ష కానీ అలాంటివి చేయాలంటేనేమో అరిటాకు కానివ్వండి, లేదా ఇస్తరాకు ఉంటుంది కదా, ఇంకా దానిని అయితే యూజ్ చేస్తూ ఉన్నాము. అలానే చాలామంది అడుగుతున్నారు, అంటే నేను ఒక వీడియో కింద కామెంట్ అయితే వచ్చింది, మీరు ఇలా చెప్తున్నారు కదా, ఇంకా అంటే మీరు చేసుకున్న పనులన్నీ చూపిస్తున్నారు కదా, అలానే వాళ్ళకి ఎలా వంటలు చేసి పెట్టాలి, ఏ పద్ధతిలో వంటలు చేసి పెట్టాలి, స్వాములకి భిక్ష కానీ సద్ది కానీ అలాంటివి కొన్ని వీడియోస్ కూడా చూపించండి అంటున్నారు. నాకు కుదిరితే కనుక ట్రై చేస్తాను. అంటే మా స్వామి సద్ది అయితే ఇంటి దగ్గర ఏమీ చేయడం లేదు, ఓన్లీ భిక్ష మాత్రం చేస్తున్నారు. ఉదయం సాయంత్రం అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇంక అందుకే నాకు వీడియోస్ తీయడానికి కూడా కుదరడం లేదు. అలానే నేను అంటే ముందు వీడియో మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల కూడా తీసి పెట్టాను కదా వ్లాగ్ లాగా, ఇంకా అలా తీయడానికైతే అస్సలు కుదరడం లేదు. ఎందుకంటే మా పిల్లలతో కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది మార్నింగ్ టైంలో అయితే. మార్నింగ్ తెల్లవారుజామునే పూజ చేసుకోవాలి అనుకుంటున్నాను, ఇంకా దానివల్ల నేను పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ పూజ చేసుకుంటూ వీడియో తీయాలంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. అందుకే ఈరోజైతే నేను ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. అలానే మీ అందరికీ కూడా చూపిద్దాము నా ఈవినింగ్ ఎలా ఉంటుంది, ఇంకా అంటే స్వామి మాల వేసుకున్న తర్వాత ఎలా ఉంది నా ఈవినింగ్ అనేది మీరు కూడా చూస్తారు అని అయితే నేను చూపిస్తున్నాను ఇక్కడ నా eveningroutine అయితే. మీతో మాట్లాడుతూనే చిన్న పునుగులు వేద్దామని అయితే పిండిని ప్రిపేర్ చేశాను కదా, సగం అయితే అయిపోయింది. ఇంకా పిండిని అయితే ప్రిపేర్ చేసిన తర్వాత అంటే నీళ్లు వేసేసుకుని ఆ మైదా పిండి ఇడ్లీ పిండిని రెండింటిని అయితే మిక్స్ చేసేసుకున్నాను. బాగా కలుపుకోవాలి, మనకి ఒక కన్సిస్టెన్సీ అన్నది రావాలి. అంటే మనకి కొద్దిగా మనం పునుగుల పిండి అంటే మనకి జిగురు జిగురుగా అలా అయితే ఉంటుంది, ఆ సాఫ్ట్నెస్ అలా అలా థిక్నెస్ వచ్చేలాగైతే మనం కలుపుకోవాలి. అప్పుడు దాకా కలిపిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలానే కొద్దిగా మనకి సోడా ఉప్పు ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకుని ఇలా ఒకసారి మళ్ళీ కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత మనం ఒక అరగంట గంట తర్వాత వేసుకుని అంటే మూత తీసి చూస్తే కొద్దిగా ఫామ్ అవుతుంది పిండి అన్నది, అంటే పులుస్తుంది కదా, అప్పుడైతే టేస్ట్ బాగుంటాయి అని అయితే పునుగులు ఇంకా అలా పక్కకు పెట్టేశాను. నేనైతే ఈ పని అయితే నేను ఫైవ్కి అలా అయితే చేశాను. ఇంకా మా స్వామి వచ్చేసరికి అయితే సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. ఇంకా ఆ టైంకి అయితే చాలా బాగా వచ్చాయి పునుగులు. అది కూడా ఎలా చేశానో మీకు చూపిస్తాను. నేను ఇంతవరకు ఎప్పుడూ టిఫిన్స్ వేయడం కానీ అలాంటివి నాకు ఎక్కువగా ఎక్స్పీరియన్స్ లేదు. అలాంటిది ఇలా స్వామికి టిఫిన్ వేసి పెడుతుంటే చాలా బాగా వస్తున్నాయి. మళ్ళీ అవి కూడా నేను అంటే టైం లేక పిల్లలతో మేనేజ్ చేయలేక నేను మిక్సీలోనే వేస్తున్నాను. కనీసం గారెలు కూడా పప్పు అంటే మనం పప్పుని రోట్లో రుబ్బుతాం కదా గారెల పిండిని, అలా కూడా రుబ్బలేకపోతున్నాను. పిల్లలతో మేనేజ్ అవ్వట్లేదు టైం అన్నది. అయినా కూడా మిక్సీలో వేసి గారెలు పెడుతుంటే మా స్వామికి ఎంత బాగా వస్తున్నాయంటే అదేనేమో స్వామి మహిమ అనిపిస్తుంది నాకైతే. మామూలు టైంలో మనం రోట్లో రుబ్బి వేసినా సరే ఒక్కొక్కసారి గట్టిగా వస్తాయి, ఒక్కొక్కసారి మెత్తగా ఉంటాయి. ఇలా మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా. కానీ నాకైతే ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఏది చేసినా కూడా మంచిగా సక్సెస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. ఎక్కువగా వంట రాదని చెప్పను, కానీ అన్నీ చేసుకోగలుగుతాను. టిఫిన్స్ అయితే చాలా వరకు ఇడ్లీ అలానే దోశ అయితే వేసుకుంటాము ఎక్కువ శాతం. కానీ నేను చిన్న పునుగులు కానివ్వండి, ఇలా కొద్దిగా కొన్ని ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాను ఎప్పుడైనా మా పిల్లల కోసం. నార్మల్గా ఇడ్లీ పిండితో బియ్యం పిండి కొద్దిగా యాడ్ చేసేసి అదివరకు పునుగులు అయితే వేసేదాన్ని. అలాంటిది కొద్దిగా గట్టిగా వచ్చాయి. ఇంకా ఇప్పుడైతే ఇలా స్టార్ట్ చేశాను కదా, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ నుండి ఇలాగే ట్రై చేస్తూ ఉండాలి. ఇక్కడ వీడియో విషయానికి వచ్చేస్తే తోటలో అయితే తోటకూర ఉంది, ఇంకా దానిని కట్ చేద్దాము అని అయితే వచ్చాను. ఇంకా తోటకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది, చూసారు కదా. ఇది ఎప్పుడో పోసాము, అంటే ఒక వన్ మంత్ అలా అవుతుంది. ఇంకా అప్పటి నుండి ఎక్కువగా పెరగట్లేదు ఎందుకనో కానీ ఈ తోటకూర. కాకపోతే ఇంకా అలాగే ఉంటుంది కదా, మళ్ళీ ముదిరిపోతుందేమో అని అయితే కొద్దిగా కట్ చేసుకుందాము, నెక్స్ట్ డే కర్రీ అనేది చేసుకోవచ్చు అని అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. మొత్తము కూడా ఇలా అంటే కత్తెర తీసుకొచ్చాను, కత్తెరతోనే కట్ చేద్దాము నీట్గా వస్తాయని అయితే. ఇంకా చేత్తో కూడా తుంచుతుంటే లాస్ట్లో చక్కగా తునిగిపోయాయి, భలే అనిపించింది. కానీ ఇలా మనం పెంచిన చెట్ల నుండి మనం హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా, మనసుకి కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలానే మనం పండించిన కూరగాయలు మనం తినడం అంటే అదొక హ్యాపీనెస్. అంటే మనం ఎటువంటి మందులు ఇలాంటివి యూజ్ చేయకుండా ఆర్గానిక్గా పండించుకుంటూ ఉంటాం కదా. తోటకూర అయితే పర్వాలేదు, చాలానే వచ్చింది. అంటే మేము ఇంతవరకు కొయ్యలేదు, కాకపోతే ఇంకా కొంచెం బాగానే వచ్చేది. ఇది ఎందుకనో విత్తనాలు అంటే సీడ్స్ వేరే రకం అనుకుంటా నాకు తెలిసి. అంతకుముందు మేము పెంచిన తోటకూర అయితే ఇంకా చాలా బాగా వచ్చేది. ఈ తోటకూర కొద్దిగా తక్కువే అనిపించింది. కాకపోతే మంచిగా ఇలా మంచి ఫుల్ సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది మనం కట్ చేసుకుని మనం కర్రీ చేసుకుంటే. మనం పెంచిన ఆకుకూరలు కానివ్వండి ఏవైనా సరే హార్వెస్ట్ అనేది మనం పెంచుకున్న చెట్లకి చేస్తూ ఉంటే చాలా హ్యాపీ ఫీలింగ్ వస్తూ ఉంటుంది కదా. ఇంకా సాయంత్రం అయితే సిక్స్ అలా అయితే అవుతుంది టైం వచ్చేసి. ఇంకా పిల్లలకి స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసి అయితే సాయంత్రం కూడా ఇలా దీపం అయితే పెట్టుకుంటున్నాను అయ్యప్ప స్వామికి. ఇంకా మేము ఇంట్లో పీఠకం పెట్టుకోకపోయినా కూడా ఇంటిని నీట్గా శుద్ధి చేసుకుంటూ మేము రెండు పూట్ల కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. మీకు వ్లాగ్స్ అన్నీ కూడా మంచిగా షూట్ చేయాలనిపిస్తుంది, కాకపోతే అసలు కుదరడం లేదు. ఎందుకంటే పిల్లలతో చెప్పాను కదా, మేనేజ్ చేయడం అయితే అసలు కుదరడం లేదు. అలానే నేను పూజ ఎలా చేసుకుంటాను అంటే నేను నార్మల్గానే చేసుకుంటాను. నాకు ఎలాంటి మంత్రాలు అవి కూడా రాదు, ఎందుకంటే నాకు అంతేమీ తెలీదు. నార్మల్గా పూజ ఎలా చేస్తామో అలాగే చేసుకుంటాను. ఇంకా మనసులో ఎలా అనుకుంటూ ఉంటానంటే ఇప్పుడు పసుపు కుంకుమ వేసాం కదా, పసుపు సమర్పయామి, కుంకుమ సమర్పయామి, అలానే అక్షింతలు సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి ఇలా అనుకుంటూ వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంతకు మించి నాకైతే ఏమీ తెలీదు. ఇంకా తప్పొప్పులను క్షమించయ్యా, నువ్వే ఉన్నావు, మేమే ఉన్నాము, నీకు ఎలా అనిపిస్తే అలా చేయ్యా, అందరము బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఇలా ఒక కోరిక అయితే కోరుకుని ఇంకా అలా నా దండం పెట్టుకోవడం అయితే కంప్లీట్ చేసుకుంటాను. మీరు నాలాగా ఎవరైనా ఉన్నారా? నేను చాలా సింపుల్గా పూజ అయితే చేసుకుంటాను. ఎక్కువగా అంటే పూజ మంచిగా చేసుకోవాలనిపిస్తుంది, కానీ ఇంకా నాకున్న ప్రజెంట్ పిల్లలతో కుదరకపోయినా కూడా మంచిగా ఇలా వీలైనంత వరకు నీట్గానే పూజ అనేది చేసుకుంటున్నాను. కానీ ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న తర్వాత మహిమ ఏమో కానీ తెలియదు, కానీ చాలా మంచిగా పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే ఇల్లు కూడా చాలా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదైనా సరే మనం మంచి పని చేయాలి, కానీ దానికి మంచి మనకే ఇంకా మనం కూడా మంచిగా అవడానికి చాలా మంచి అవకాశం అని అయితే నాకు అనిపించింది. చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే ఇంకా మామూలుగా అయితే నేను ఒక్క పూట అంటే మామూలుగా ఒక్క పూట దీపారాధన కూడా మామూలుగా చేయను, ఫ్రైడే సాటర్డే ఇలాంటి టైంలో తప్ప. అలాంటిది ఇప్పుడు ప్రతిరోజు ఎవ్రీడే దీపారాధన చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ నా పూజ మొత్తము కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్షింతలు అయితే హారతికి చూపించి నేనైతే వేసుకుంటున్నాను. నా పూజ ఎలా అనిపించిందో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేసి వెళ్ళండి. అలానే ఇక్కడ ఇంకా మా స్వామికి అయితే భిక్ష రెడీ చేస్తున్నాను. నేను మా స్వామి ఇంకా అంతా పూజ అయిపోయింది కదా, పూజ అయిపోయిన దగ్గర నుండి అయితే ఖాళీగానే ఉన్నాను. ఖాళీగానే ఉంటే ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టుకోవడం ఇలా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఖాళీ టైంలో ఇంకా నాకైతే లంచ్ ఉంది, ఇంకా నేను ఉదయం వండుకున్న ఫుడ్ అయితే ఉంది, ఇంకా నాకు అది సరిపోతుంది. ఇంకా మా స్వామికి అయితే భిక్ష కోసం రెడీ చేస్తున్నాను. అంటే చిన్న పునుగులకి పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, మా స్వామి అయితే ఇంకా పూజకైతే వెళ్ళారు. ఇంకా స్వామి పూజ నుండి వచ్చేటప్పుడు ఒకసారి కాల్ చేయమని చెప్పాను. ఇంకా స్వామి అయితే నాకు ఫోన్ చేశారు, నేను వస్తున్నాను స్వామి, భిక్ష రెడీ చేయండి అని అయితే చెప్పారు. సరే స్వామి అని చెప్పి నేనైతే ఇంకా భిక్షనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న పునుగులు వేయడానికైతే చెప్పాను కదా స్వామికి మూడు గిన్నెలు సపరేట్గా పెట్టేశాను అని అయితే. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా చిన్న మూకిడి, అలానే ఇప్పుడు అంటే కడాయి లాగా ఉంది కదా, ఇంకా అది నేను ఇప్పుడు చేత్తో పట్టుకున్నాను కదా ఒక బౌల్, ఇవి రెండు, అలానే ఒక కుక్కర్ అయితే విజిల్ కుక్కర్ ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే నేను సపరేట్గా పెట్టాను స్వామి కోసం. ఇంకా దానిలోనే పిండి కలపడం, దానిలోనే ఇంకా అలా ఆ మూడింటిలోనే అడ్జస్ట్ చేస్తూ ఉంటున్నాను. ఇంకా స్వామి అయితే సద్ది ఇంటి దగ్గర చేయడం లేదు కదా, అంత ప్రాబ్లం అయితే ఉండట్లేదు. ఇంకా టిఫిన్ అయితే చూసారు కదా ఇలా వేసేసాను. కానీ ఈరోజు పునుగులు వేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఇంతవరకు ఇలా మంచిగా పునుగులు వేసింది ఎప్పుడూ లేదు. నేను హోటల్స్లో లాగా వేయాలని అయితే నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని.
చాలా బాగుంటాయి కదా. అంటే మనకి మనం వేస్తేనేమో గట్టిగా ఉంటున్నాయి, వాళ్ళు వేస్తేనేమో నార్మల్గా వస్తున్నాయి, ఎందుకు అలా వస్తున్నాయి అనుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు వాళ్ళ సీక్రెట్ నాకైతే తెలిసిపోయింది. ఈ విధంగా వేసుకుంటే నేను ఎక్కడా చూడలేదు ఈ రెసిపీ, నేను అయినా కూడా ఎందుకు చేశానో నాకే తెలియదు. అంటే మైదా పిండి తీసుకున్నాను కదా, ఇంకా మైదా కలుపుదాము, మంచిగా చిన్న చిన్న పునుగులు వేసి పెడదాము స్వామికి అయితే అని అనుకున్నాను. ఇంకా చాలా బాగా వచ్చాయి అసలు, మీరే చూడండి ఎంత బాగా వచ్చాయంటే చక్కగా షేప్ కూడా చాలా బాగా వచ్చాయి. అంటే మరీ అంత వంకర్లు కాకుండా మంచిగా వచ్చాయి. మరీ అంత రౌండ్ చేయాలంటే మన వల్ల కాదు, ఎందుకంటే మనం అసలే ఎక్స్పీరియన్స్ లేని పర్సన్స్ కదా. ఇంకా ఈ విధంగా అయితే వేసినా కూడా టేస్ట్ బాగుంది అండ్ అలానే తర్వాత మనకి షేప్ కూడా చాలా బాగా వచ్చింది అనిపించింది నాకైతే. చిన్న కడాయి అయినా సరే చక్కగా సరిపోతుంది స్వామికి. ఈ ఇప్పుడు నేను స్వామికి వాడుతున్న గిన్నెలు అయితే మాకైతే భలే సెట్ అయ్యాయి అసలు. ఎందుకంటే ఏవి చేయాలన్నా కూడా ఇంక వీటిలోనే కదా. ఇంకా ఇప్పుడు మనకి చిన్న పునుగులు వేయాలన్నా దీనిలోనే, గారెలు వేయాలన్నా దీనిలోనే, అలానే ఊతప్పం ఉంటుంది కదా, అలా అవి వేయాలన్నా కూడా దీంట్లోనే, అంటే దిబ్బ రొట్టె సారీ దిబ్బ రొట్టె వేయాలన్నా కూడా ఇంకా దీనిలోనే వేసుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తుంది ఈ ప్యాన్ అయితే నాకు. ఇంకా నేనైతే పునుగులు ఎలా వేసానో ఇప్పుడు చూపిస్తాను. ఇంకా అవన్నీ కలిపేసి పెట్టుకున్నాను కదా, ఎప్పుడో పెట్టుకున్నాను కదా పక్కకి, భలే వస్తున్నాయి అసలు, మీరే చూడండి. పైకైతే నేను ఇలా వేసిన వెంటనే కొద్దిగా సేపు అలా వేడి పడిన తర్వాత ఆయిల్లో నుండి వాటంతటవే చక్కగా పైకి లేసిపోతున్నాయి. నార్మల్గా అయితే నేను అంతకుముందు మామూలుగా చెప్పాను కదా బియ్యం పిండి వేసి చేస్తూ ఉంటానైతే, అలా చేస్తే అంతకు కుదిరేవి కాదు, ఎలా చేస్తారో ఏమో అనుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడైతే నాకు భలే వస్తున్నాయి. నాకు దీని గురించి చెప్పుకుంటూ పోతే భలే చెప్పుకుంటూ పోవాలనిపిస్తుంది, ఎందుకంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు నాకు ఇంతవరకు టిఫిన్ రాని నేను ఇంత బాగా చేశానా అనిపిస్తూ ఉంటుంది. నేను ఒక ఇడ్లీ అలానే దోశ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా మా స్వామికి భిక్షలోకి అయితే ఇలా చేస్తూ ఉంటున్నాను కదా, చాలా బాగా వస్తున్నాయి. టిఫిన్ అయితే భలే కుదురుతుంది. కానీ ప్రతి వీడియోలో అడుగుతున్నారు కదా, ఎవరో ఒకరు అడుగుతూనే ఉంటున్నారు, మీ ఏ మీరు ఏవి అంటే వీడియోస్ అన్నీ కూడా ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తారు అని అయితే అడుగుతున్నారు. నేను ఇన్షూట్ యాప్లో అయితే ఎడిటింగ్ చేస్తాను. ఇంకా మా స్వామి అయితే భిక్షకైతే వచ్చేసారు. ఇంకా వచ్చేసి కూర్చున్నారు. ఇక్కడ భిక్ష చేయడానికైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. టిఫిన్ ప్లేట్లో టిఫిన్, అలానే ఇంకా అన్ని చట్నీ, కారపొడి అన్నీ వేసుకుని పక్కన పెట్టుకున్నాను. మా స్వామికి అయితే ఇంకా భిక్ష పెట్టించేసాను. స్వాములు ఏం తిన్నా కూడా ఇలా హారతి తీసుకునే మన స్వాములు ఇంకా టిఫిన్ అయి కానీ అంతే సద్ది కానివ్వండి, భిక్ష కానివ్వండి, స్వాములు ఇలాగే తినాలంట.
శరణమయ్యప్ప. శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ.
నా ఈవినింగ్ అయితే ఇలా గడిచింది. మీ అందరికీ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓకే.